నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ, క్షీరాబ్ది ద్వాదశి విశిష్టత ఏంటి? దాని గురించి ఒక్కసారి ఏం చెప్తారు?
కార్తీక శుద్ధ ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి, మదన ద్వాదశి అనేటటువంటి పేర్లతో పిలుస్తారమ్మా.
చిలుకు ద్వాదశి. అవును.
ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రా ముద్రితుడైనటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకొనడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని ఉత్థాన ఏకాదశిని కూడా అంటారు. అంటే ఉత్థానం అంటే లేవడం.
ఉమ్. ఉమ్.
అలా లేచినటువంటి వాడు ఇలా బయటికి వచ్చి అందరినీ చూడడానికి వచ్చేటటువంటి ద్వాదశి నాడు రావడం రావడం ఎక్కడికి వస్తాడు?
ఉమ్.
అందరినీ చూడడానికి రాడాయన.
ఉమ్.
ఎక్కడికి వస్తాడంటే బృందావనంలో అడుగు పెడతాడు.
ఉమ్.
ఆ బృందావనంలో అడుగుపెట్టి ఆ రాధాదేవితో కొంత సమయాన్ని గడుపుతాడు ఒక పురాణం ప్రకారం.
ఉమ్. ఉమ్. ఉమ్.
లేదు లక్ష్మీదేవితో, లేదా తులసితో. ఇలా బృందావనం అంటేనే, బృంద అంటేనే తులసి అని అర్థం. బృందావనం అంటే తులసి వనం. ఆ తులసి వనంలోకి వస్తాడు కనుక ఈనాటిని ఆ రోజు రాధా గోవింద కళ్యాణం కానీ లేదా తులసి దామోదర కళ్యాణం కానీ సాయంకాలం పూట చేసేటటువంటి ఒక పద్ధతి ఉంది.
ఉమ్. అవును.
ఇది కాక అసలు ఆ రోజు ఈ కళ్యాణాలు చేసేదే కాకుండా ఏం చేస్తారంటే, దీపావళి నాడు చాలా దీపాలు పెడతాం కదా, అంత వరసలే పెట్టేస్తాం.
అవును.
అవి కాకుండా తులసి దగ్గర ఎక్కువ దీపాలు పెడతాం క్షీరాబ్ది ద్వాదశి నాడు. తులసి కోట దగ్గర సాయంకాలం పూట తులసికి పూజ చేసి అనేకమైనటువంటి దీపాలు పెడతాం.
ఎక్కువ పెడతారు. అవును.
ఆ తులసి కోటలోనే ఒక ఉసిరి కొమ్మ తెచ్చి పెడతారు. నిజానికి అది సరైన పద్ధతి కూడా కాదేమో, ఎందుకంటే కొమ్మ విరిచి తీసుకొస్తే చెట్టుకి బాధ కదా.
ఉసిరి కొమ్మ పెట్టడం. ఉమ్.
తులసి చెట్టు ద ఉసిరి చెట్టు దగ్గర తులసి కోటని పెట్టి ఆ రెండింటికి కళ్యాణం చేస్తారు.
ఉమ్.
అది అసలు పద్ధతి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మహానగరాల్లో ఉన్న వాళ్ళకి అటువంటి అవకాశం లేదు కనుక ఉసిరి కొమ్మ తెచ్చి అందులో పెట్టేసి పూజ చేస్తూ ఉంటారు. అంటే ఉసిరి విష్ణుమూర్తి కింద, తులసి తులసీదేవి కింద వారిద్దరి మధ్య కళ్యాణం జరిగినట్టుగా చేసేటటువంటిది.
ఉమ్.
ఈ వ్యవహారం ఇది చేసినా కథ మాత్రం వేరే చెప్పుకుంటాం. ఈరోజు దీపదానం అంటారు. దీపదానం అంటే ప్రత్యేకంగా దీపాలు, ఇంతకుముందు దీపదానం గురించి చెప్పాను, అట్లాంటిది కాకుండా అనేకమైనటువంటి దీపాలు వెలిగించటం అని.
ఉమ్. ఉమ్.
దీనికి క్షీరాబ్ది ద్వాదశి అనే పేరు కూడా ఉందనుకున్నాం కదా.
ఉమ్.
ఎందుకు అంటే విష్ణువు అలా మేల్కొని బయటికి వచ్చేటప్పటికి ఆయన పడుకున్నది ఎక్కడా?
ఉమ్.
పాలసముద్రంలో శేషశయ్య మీద పడుకుని ఉంటాడు.
ఉమ్.
అక్కడి నుంచి ఆయన అలా కళ్ళు తెరిస్తే ఆయనకి దీపాలు కనపడాలని చెప్పి ఆ పాలసముద్రం నిండా దేవతల దీపాలను వెలిగించి పెడతారట.
ఉమ్.
అందుకని దానికి సంకేతంగా మనిల్లే ఒక పాలసముద్రం అనుకుని ఆ తులసి కోట దగ్గర దీపాలు వెలిగించి ఆయన కంటికి కనపడేట్టు చేస్తాం.
ఉమ్.
ఇది ఒకటి. ఇది ఎంత ప్రాశస్త్యం కలిగినటువంటి తిథి అంటే ఎన్ని విషయాలు ఎన్నో కథలు దీంతో ముడిపడి ఉన్నాయి.
అలాగే దీనికి చిలుకు ద్వాదశి, మదన ద్వాదశి అనే పేరు కూడా ఉంది.
ఉమ్.
చిలుకు అన్నా మదనమన్నా చిలకడమే.
అవును.
ఇలా పాల సముద్రాన్ని చిలికినట్టుగా చిలికేటటువంటిది. దీనికి సంబంధించిన ఇతివృత్తాలు కూడా కథలు చెప్పుకుంటూ ఉంటారు.
ఉమ్.
బియ్య బియ్య పిండి తెచ్చి ఐదు ముద్దలు చేసి చెక్క రోట్లో వేసి అందులో పాలు పోసి చెరుకు గడలతో దంచాలట.
చెరుకు కడలతో.
చెరుకు గడలు అవి ఎంతమంది చుట్టూతా ఎన్ని చినుకులు పడితే అంత పుణ్యమని ఏదో దాని పాత చక్కగా తయారైనటువంటి బాగా దంచేటప్పటికి ఆ బియ్య పిండిను పాలు కలిసి చక్కగా ముద్దలాగా దాన్ని ఐదు భాగాలు చేసి ఒకళ్ళకి ఇచ్చి అలా అందరికీ తలో పంచడం, వాళ్ళు ప్రసాదంగా తీసుకోవడం, ఇదంతా కూడా ఒక ఇతివృత్తం.
ఉమ్. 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 ఉమ్.
ఇది చిలుకు దా ద్వాదశికి సంబంధించిన ఇతివృత్తమే. ఇది కాక అందరూ చెప్పుకునేటటువంటిది ఒక వ్రతంగా దీన్ని చేసే కథ కూడా ఉంది.
ఉమ్.
ఇది ఏమిటంటే, ఒక ఆయన ఒక బ్రాహ్మణుడికి సంతానం లేకపోతే విష్ణువు గురించి తపస్సు చేసుకున్నాడు, ధ్యానం చేశాడు.
ఉమ్.
ఆయన అనుగ్రహించి, నీకు సంతాన యోగ్యత లేదు కానీ నువ్వు ఇంత కష్టపడి పూజ చేసావు కదా, నన్ను మెప్పించావు కదా, నీకు ఆయుర్దాయం లేని కొడుకు కావాలా, ఐదోతనం లేని కూతురు కావాలా అని అడిగాడు.
ఉమ్.
మనకి అర్హత లేని అడిగితే ఇలాగే ఉంటాయి. బెగ్గర్స్ are not choosers కదా.
అవును.
అంచేత సరే ఎక్కువ కాలం బతుకుంటే చాలే కూతురే ఇమ్మన్నాడు.
ఉమ్.
అన్నట్టే వాళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయికి వివాహం చేయగానే భర్త పోయాడు, వైధవ్యం అనుభవిస్తుంది, పెద్దవాళ్ళు చనిపోయారు. ఈ ఒంటరితనం, వైధవ్యం, వీటన్నిటితో పాటు ఆవిడికి విపరీతమైనటువంటి కోపం,
ఉమ్.
ఆ కఠినమైపోతున్న మనస్సు సంతోషాలు లేకపోతే ఆ కాఠిన్యంతో అందరినీ తిట్టుకుంటూ విసుక్కుంటూ ఉండేది.
అవును.
ఒకసారి పార్వతీ పరమేశ్వరులు అలా పెడుతూ ఉన్నప్పుడు ఆయనకి పార్వతీదేవికి జాలి జాలి వేసి, పాపం ఈ పిల్ల ఇలా ఉంది ఏమిటి, దీనికి మోక్షం లేదా అని.
ఉమ్. ఉమ్.
ఉంది, వెళ్ళి అది ఏదన్నా ఎవరికన్నా ఒక దానం చేస్తే కదా మోక్షం కలుగుతుంది, వెళ్ళి ఏమన్నా ఇస్తుందేమో అడుగుదామని వెళ్ళి అడిగితే ఇల్లు అలుక్కుంటూ ఆ గుడ్డ విసిరేసిందిట అడిగినందుకు కోపంతో.
ఉమ్. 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 ఉమ్.
ఎవరు అడిగినా నాస్తి నారాయణ నాస్తి నారాయణ అనేదిట. అలా గుడ్డ విసిరేస్తే అందులో నుంచి ఒక కందిగింజ వచ్చిందిట.
ఉమ్.
ఆ కందిగింజ దానం చేసిన ఫలితం వచ్చింది ఆవిడికి.
అబ్బా!
అంటే వాళ్ళు వాళ్ళు తలుచుకున్నారు కనుక.
ఉమ్.
మనం ఇప్పుడు ఈ కథను వినేసి నేను ఏదన్నా ఒకటి వేసేసి దానివల్ల నాకు పుణ్యం వస్తుంది అనుకోనక్కర్లా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు దయతలచి వచ్చారు గనక వాళ్ళు ఇలా అనుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ కందిగింజ అక్కడ పడింది, అది మొక్క అయింది. ఆ మొక్క అయ్యి ఈ ఈ స్త్రీ చనిపోయిన తర్వాత ఆ కంది గింజ ఇచ్చింది కదా, కంది గింజలు తింటూ బోడు పురుగు జన్మెత్తి బోడు కాలాలు ఉంది.
ఉమ్. ఉమ్.
ఇలా ఎంతో కాలం ఉన్న తర్వాత మరి దీనికి ఎట్లా ఏదన్నా మరి ఎంతకాలానికి ముక్తి అని మళ్ళీ వీళ్ళకి అనిపిస్తే ఎవరైనా క్షీరాబ్ది ద్వాదశి నాడు దీపదాన ఫలితాన్ని దానం చేస్తే దానికి ముక్తి లభిస్తుంది అని చెప్పాట.
ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పార్వతీదేవి అక్కడికక్కడ సంకల్పం చేసుకుని ఆ ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేసి ఆ పురుగుకి పురుగు రూపంలో ఉన్నటువంటి ఆ బ్రాహ్మణ వితంతువుకి ఆ ఫలితాన్ని దానం చేస్తే దాని ఫలితంగా ఆవిడ ముక్తి పొందింది అని ఉంటుంది కథ.
హ్మ్. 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 అందుకే చిలుకు ద్వాదశి రోజు సాయంత్రం పూట తులసి కోటకు కూడా ఎక్కువ మీరు అన్నట్టు దీపాలు పెడుతూ పూజలు.
దీపాలు పెడతాం అక్కడ, దీపం అన్ని చాలా దీపాలు పెట్టి దానం చేయడం అంటే ఎందుకు, దీపాలు వెలిగించడమే ఇక్కడ ప్రధానం.
హ్మ్. అవును. హ్మ్.
దీపాలు వెలిగించి అక్కడ బాగా చేస్తూ ఉంటారన్నమాట.
హ్మ్.
ఇది ప్రధానంగా లక్ష్మీదేవిని పూజ చేసి గమ్మత్తమ్మ, శివుడు, పార్వతి, లక్ష్మీ, నారాయణుడు అందరూ ఉన్నారు అక్కడ.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మన సంప్రదాయంలో మనం తర్వాత కాలంలో పేర్లతో ఇబ్బంది పడుతున్నాం కానీ వాళ్ళ మధ్య వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు చక్కగా చక్కగా సయోధ్యగానే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అమ్మ, అసలు కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటి?
కార్తీక పౌర్ణమి అంటే అసలు ఈ నెలకి పేరు రావడానికే పూర్ణిమ నాడు చంద్రుడు కా కృత్తికా నక్షత్రాల్లో ఉండడం కారణమని చెప్పుకుంటాం.
హ్మ్.
కనుక కృత్తికా నక్షత్రం యొక్క ప్రభావం, చంద్రుడి యొక్క ప్రభావం పరిపూర్ణంగా ఉండేటటువంటి రోజు కార్తీక పూర్ణిమ.
హ్మ్.
కార్తీక పూర్ణిమ శరదృతువులో వస్తుంది.
హ్మ్.
ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ ఈ రెండు కూడా శరదృతువులో చాలా ప్రధానమైనవి, వెన్నెలకి ప్రాధాన్యం ఉండేటటువంటివి.
హ్మ్.
కృష్ణుడు రాసలీలని నిర్వహించినటువంటిది కూడా కార్తీక పూర్ణిమ నాడే.
హ్మ్.
రాసలీలకి ప్రాధాన్యం ఉన్నటువంటిది. అసలు గట్టిగా చెప్పాలంటే అదే ఆనాడే ఎందుకు దానికంత ప్రాధాన్యం ఉంది అంటే, రాసలీలలో ప్రధానమైనటువంటి పాత్ర వహించింది ఎవరయ్యా అంటే, రాసం అంటే నృత్యం అమ్మ. మనం అనుకున్నట్టు అక్రమ సంబంధాలకు సంబంధించిన రాసలీలలు, రాసక్రీడలు లాంటి అబద్ధాలు ఎప్పుడూ కూడా ఆ అశ్లీల పదాలు, అశ్లీలమైనటువంటి అర్థాలు తీసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
రసమును కలిగించేటటువంటి నృత్యం రాసం.
హ్మ్.
ఇప్పటికీ కూడా రాసు, గర్భ ఇట్లాంటివన్నీ మనకి గుజరాత్ ప్రాంతంలో నృత్యాలు సామూహికంగా చేసే బృంద నృత్యాలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
హ్మ్.
అయితే రాసు ఎక్కువ వాడకంలో లేదు, గర్భ మొదలైనవన్నీ ఈనాటికి కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
వాటి ఇవన్నీ కూడా అనేక మంది గుండ్రగా ఉండి మధ్యలో ఒకళ్ళు ఇద్దరు ఉండి ఇటు అటు మారుతూ చేసే నృత్యాలకి రా ఇవన్నీ అటువంటి నృత్యాలు ఇవి.
హ్మ్. హ్మ్.
అటువంటి నృత్యంలో అత్యధికమైనటువంటి రసోత్పత్తి కలిగించేటటువంటి నృత్యం రాసం.
హ్మ్.
అటువంటి రాసం రాసంలో ప్రధాన పాత్ర వహించినటువంటిది రాధ.
హ్మ్.
రాధ కీర్తిద అనేటటువంటి ఆవిడ యొక్క కుమార్తెగా, వృషభానుడు కీర్తిదల కుమార్తెగా చెప్పబడతారు చెప్పబడుతుంది.
హ్మ్. హ్మ్.
కీర్తిద అంటే కృత్తికా నక్షత్రం, వృషభానుడు అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి సూర్యుడు.
హ్మ్.
ఈ రెండు కలిసి ఉన్నటువంటి రోజు కార్తీక పూర్ణిమ.
హ్మ్.
అందుకు కార్తీక పూర్ణిమ రాశానికి ప్రసిద్ధి వహించినటువంటిది. ఇది ఇప్పుడు జరిగిందైతే కార్తీక పూర్ణిమ విశిష్టత. కార్తీక పూర్ణిమ నాడు దీన్నే త్రిపురి పూర్ణిమ అని కూడా అంటారు.
హ్మ్.
త్రిపురి పూర్ణిమ అంటే త్రిపురాసుర సంహారం చేసి శివుడు విజయం పొందినటువంటి రోజు.
హ్మ్.
ఆ రోజు శివపార్వతుల కళ్యాణం చేసే సంప్రదాయం కూడా ఉంది.
హ్మ్.
అది చేసిన తర్వాత జ్వాలాతోరణం అని కట్టి గడ్డితో ఇలా పెద్ద ద్వారంలాగా కట్టి దాన్ని వెలిగించి దాని కింద నుంచి శివపార్వతుల్ని పల్లకీలో ఊరేగిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఊరేగించేటప్పుడు అందరూ మనుషులు కూడా దాని కింద నుంచి వెడుతూ ఉంటారు.
హ్మ్.
అలా జ్వాలల తోరణంలో నుంచి వెళ్ళడం శుభప్రదంగా భావిస్తారు.
హుహు.
ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో పల్లెల్లో జ్వాలాతోరణం అయ్యాక ఆ గడ్డి కోసం బాగా గుద్దులాడుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఆ గడ్డి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నట్టయితే జ్వాలాతోరణంలో ఉన్నది సర్వసంపదలు లభిస్తాయి అని.
హ్మ్.
ఎందుకు ఇట్లా జ్వాలాతోరణం చేస్తారు అంటే,
హ్మ్.
శివుడు హాలాహల భక్షణానికి బయలుదేరినప్పుడు అమ్మవారే అనుమతించింది వెళ్ళమని.
హ్మ్.
బయలుదేరినప్పుడు తిరిగి విజయవంతంగా రావాలని, అలా వచ్చినట్టయితే ఇలా అగ్ని మధ్యనే ప్రవేశిస్తాను అని చెప్పి పార్వతీదేవి అగ్నిదేవుణ్ణి ప్రార్థించుకుందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ మొక్కు తీర్చుకోవడానికి శివుడు హాలాహల భక్షణం తర్వాత విజయవంతంగా వచ్చాడని చెప్పి జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళింది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇలా అనేకమైనటువంటి విశిష్టలు విశిష్టతలు కలిగినటువంటిది కార్తీక పూర్ణిమమ్మ.
హ్మ్.
ఈనాడు సూర్యాస్తమయం అయి చంద్రోదయం అవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఎవరైతే పాలు అలా పెట్టి ఆరు బయట తులసి దగ్గర కూర్చుని లలితా రహస్యనామ సహస్రం చదువుతారో వారికి అనుకున్నటువంటి కోరికలన్నీ తీరతాయని కూడా ఒక విశ్వాసం ఉంది.
హ్మ్. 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 కార్తీక పౌర్ణమి రోజు. హ్మ్. అమ్మ, కార్తీక పౌ- పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా.
అవునమ్మా, అది కూడా ఉంది.
ఆ! హ్మ్.
పూర్వకాలంలో మగవాళ్లే పూజ చేసేవారు, వాళ్ళే చెయ్యాలి కూడా.
ఆడవాళ్ళు హ్మ్. మగవాళ్ళే చేయాలా?
ఇప్పటికైనా అంతే, వాళ్ళే చేయాలమ్మా, వాళ్ళే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
పేరు ఎవరి పేరు చెప్తామమ్మా?
మగవారి పేరే చెప్తారు.
చెప్తారు కదా, వాళ్ళు కదా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ పక్షాన్ని మిగిలిన వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అలా చేసినప్పుడు ఆడవాళ్ళకి అనిపిస్తుంది, వాళ్ళంతా రోజు దీపం వెలిగించుకుంటున్నారు కదా, నేను వెలిగించుకోలేకపోతున్నాను అని.
హ్మ్.
దానికోసం అని ఒకవేళ నిత్యం ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళైనా ఒకవేళ ఒకరోజు మిస్ అవ్వచ్చు, అనేక కారణాలకు ఒక రోజు ఇంట్లో దీపం మనం వెలిగించలేం.
హ్మ్. అవును.
ఏదో సూతకాలు వస్తాయి, ఎవరో ఒకళ్ళ నుంచి దీపం వెలిగించమంటాం, నా చేతులతో నేను వెలిగించుకోలేదు కదా.
హ్మ్. అవును.
ఈనాటి న్యూక్లియర్ ఫ్యామిలీస్లో అయితే ఎవరూ వచ్చి చేసేది కూడా లేదు, దేవుడి దగ్గర దీపమే ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలువ ఇటువంటివన్నీ చేసినటువంటి అపరాధాలన్నీ సరి చేసుకోవడం కోసం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారమ్మా.
అవును.
అయితే ఇంకా కొంతమంది
హ్మ్.
మూడు వందల అరవై ఐదు ఏమిటండి, పొద్దున ఒకటైనా వె వెలిగించేది, సాయంత్రం కూడా వెలిగిస్తాం కదా, పైగా రెండేసి ఒత్తులు వెలిగి పెడతాం కదా, ఒకటి పెట్టాం కదా అని చెప్పి ఏడు వందల ముప్పై వెలిగించే వాళ్ళు కూడా ఉన్నారు.
సాయంత్రం కూడా వెలిగిస్తారు. హ్మ్. అవును. హ్మ్. ఏడు వందల ముప్పై.
మరి ఒక్కడు వెలిగించు రోజుకి రెండు కింద
హ్మ్. రెండు రోజుకి రెండు కింద. హ్మ్. అలా అయితే మూడు పూట్ల కూడా చేస్తారేమో. మధ్యాహ్నం కూడా కలిపి మూడు పూట్ల చేసేవాళ్ళు కూడా ఉంటారా?
మధ్యాహ్నం చేసేది ఉండదుగా, పొద్దున సాయంత్రమే అంతే.
<chuckles> ఓకే. పొద్దున్న, సాయంత్రం. హ్మ్. హ్మ్.
అంటే పొద్దున వెలిగించిందే మధ్యాహ్నం దాకా నూనె వేసి ఉంచుతాం తప్ప మధ్యలో ఎప్పుడన్నా మనం చూడకపోతే కొండెక్కుతుందేమో కానీ మళ్ళీ వెలిగించటం ఉండదు, పొద్దునదే ఉంటుంది, కొనసాగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఈ విధంగా ఏడు వందల ఇరవై ఐదు ఒత్తులు వెలిగించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇది అయితే తులసి దగ్గర చేస్తూ ఉంటారు అవకాశం లేని వాళ్ళు.
హ్మ్. అవును.
అవకాశం ఉన్నవాళ్ళు దేవాలయానికి వెళ్ళి చేస్తారు.
అవును.
ఏదైనా సరేనమ్మా, మన ఇంట్లో చేసుకున్న దానికన్నా దేవాలయానికి వెళ్ళి చేసినట్టయితే ఫలితం ఎక్కువగా ఉంటుంది అంటారు.
హ్మ్. ఓకే.
అలాగే పుణ్యక్షేత్రాల్లో కానీ నదీ తీరాల్లో కానీ ఈ రెండు అందుబాటులో లేకపోతే మన గ్రామంలోనో మన ఊళ్ళోనో ఉన్న దేవాలయంలో కానీ చేస్తే మన ఇంట్లో చేసుకున్న దానికన్నా ఎక్కువ ఫలితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికన్నా కూడా అవేమీ కుదరకపోతే ఇంట్లో పెట్టిన దానికన్నా బయట తులసి దగ్గర చేసుకోవడం ఉన్నంతలో నయం.
హ్మ్. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, అసలు కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటి?
కార్తీక పౌర్ణమి అంటే అసలు ఈ నెలకి పేరు రావడానికి పూర్ణిమ నాడు చంద్రుడు కా కృత్తికా నక్షత్రాల్లో ఉండడం కారణమని చెప్పుకుంటాం.
హ్మ్.
కనుక కృత్తికా నక్షత్రం యొక్క ప్రభావం, చంద్రుడి యొక్క ప్రభావం పరిపూర్ణంగా ఉండేటటువంటి రోజు కార్తీక పూర్ణిమ.
హ్మ్.
కార్తీక పూర్ణిమ శరదృతువులో వస్తుంది.
హ్మ్.
ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ ఈ రెండు కూడా శరదృతువులో చాలా ప్రధానమైనవి, వెన్నెలకి ప్రాధాన్యం ఉండేటటువంటివి.
హ్మ్.
కృష్ణుడు రాసలీలని నిర్వహించినటువంటిది కూడా కార్తీక పూర్ణిమ నాడే.
హ్మ్.
రాసలీలకి ప్రాధాన్యం ఉన్నటువంటిది. అసలు గట్టిగా చెప్పాలంటే అదే ఆనాడే ఎందుకు దానికంత ప్రాధాన్యం ఉంది అంటే, రాసలీలలో ప్రధానమైనటువంటి పాత్ర వహించింది ఎవరయ్యా అంటే, రాసం అంటే నృత్యమమ్మ. మనం అనుకున్నట్టు అక్రమ సంబంధాలకు సంబంధించిన రాసలీలలు, రాసక్రీడలు లాంటి అబద్ధాలు ఎప్పుడూ కూడా ఆ అశ్లీల పదాలు, అశ్లీలమైనటువంటి అర్థాలు తీసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
రసమును కలిగించేటటువంటి నృత్యం రాసం.
హ్మ్.
ఇప్పటికీ కూడా రాసు, గర్భ ఇట్లాంటివన్నీ మనకి గుజరాత్ ప్రాంతంలో నృత్యాలు సామూహికంగా చేసే బృంద నృత్యాలు ఉన్నాయి ఇప్పుడు కూడా.
హ్మ్.
అయితే రాసు ఎక్కువ వాడకంలో లేదు, గర్భ మొదలైనవన్నీ ఈనాటికి కూడా ఉన్నాయి కదా.
హ్మ్.
వాటి ఇవన్నీ కూడా అనేక మంది గుండ్రగా ఉండి మధ్యలో ఒకళ్ళు ఇద్దరు ఉండి ఇటు అటు మారుతూ చేసే నృత్యాలకి రా ఇవన్నీ అటువంటి నృత్యాలు ఇవి.
హ్మ్. హ్మ్.
అటువంటి నృత్యంలో అత్యధికమైనటువంటి రసోత్పత్తి కలిగించేటటువంటి నృత్యం రాసం.
హ్మ్.
అటువంటి రాసం రాసంలో ప్రధాన పాత్ర వహించినటువంటిది రాధ.
హ్మ్.
రాధ కీర్తిద అనేటటువంటి ఆవిడ యొక్క కుమార్తెగా, వృషభానుడు కీర్తిదల కుమార్తెగా చెప్పబడతారు చెప్పబడుతుంది.
హ్మ్. హ్మ్.
కీర్తిద అంటే కృత్తికా నక్షత్రం, వృషభానుడు అంటే వృషభ రాశిలో ఉన్నటువంటి సూర్యుడు.
హ్మ్.
ఈ రెండు కలిసి ఉన్నటువంటి రోజు కార్తీక పూర్ణిమ.
హ్మ్.
అందుకు కార్తీక పూర్ణిమ రాశానికి ప్రసిద్ధి వహించినటువంటిది. ఇది ఇప్పుడు జరిగిందైతే కార్తీక పూర్ణిమ విశిష్టత. కార్తీక పూర్ణిమ నాడు దీన్నే త్రిపురీ పూర్ణిమ అని కూడా అంటారు.
హ్మ్.
త్రిపురీ పూర్ణిమ అంటే త్రిపురాసుర సంహారం చేసి శివుడు విజయం పొందినటువంటి రోజు.
హ్మ్.
ఆ రోజు శివపార్వతుల కళ్యాణం చేసే సంప్రదాయం కూడా ఉంది.
హ్మ్.
అది చేసిన తర్వాత జ్వాలాతోరణం అని కట్టి గడ్డితో ఇలా పెద్ద ద్వారంలాగా కట్టి దాన్ని వెలిగించి దాని కింద నుంచి శివపార్వతుల్ని పల్లకీలో ఊరేగిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఊరేగించేటప్పుడు అందరూ మనుషులు కూడా దాని కింద నుంచి వెడుతూ ఉంటారు.
హ్మ్.
అలా జ్వాలల తోరణంలో నుంచి వెళ్ళడం శుభప్రదంగా భావిస్తారు.
హుహు.
ఇప్పటికీ కూడా కొన్ని ప్రాంతాలలో పల్లెల్లో జ్వాలాతోరణం అయ్యాక ఆ గడ్డి కోసం బాగా గుద్దులాడుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఆ గడ్డి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నట్టయితే జ్వాలాతోరణంలో ఉన్నది సర్వసంపదలు లభిస్తాయి అని.
హ్మ్.
ఎందుకు ఇట్లా జ్వాలాతోరణం చేస్తారు అంటే,
హ్మ్.
శివుడు హాలాహల భక్షణానికి బయలుదేరినప్పుడు అమ్మవారే అనుమతించింది వెళ్ళమని.
హ్మ్.
బయలుదేరినప్పుడు తిరిగి విజయవంతంగా రావాలని, అలా వచ్చినట్టయితే ఇలా అగ్ని మధ్యనే ప్రవేశిస్తాను అని చెప్పి పార్వతీదేవి అగ్నిదేవుణ్ణి ప్రార్థించుకుందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఆ మొక్కు తీర్చుకోవడానికి శివుడు హాలాహల భక్షణం తర్వాత విజయవంతంగా వచ్చాడని చెప్పి జ్వాలాతోరణం కింద నుంచి వెళ్ళింది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇలా అనేకమైనటువంటి విశిష్టలు విశిష్టతలు కలిగినటువంటిది కార్తీక పూర్ణిమమ్మ.
హ్మ్.
ఈనాడు సూర్యాస్తమయం అయి చంద్రోదయం అవుతూ ఉన్నటువంటి సందర్భంలో ఎవరైతే పాలు అలా పెట్టి ఆరు బయట తులసి దగ్గర కూర్చుని లలితా రహస్యనామ సాహస్రం చదువుతారో వారికి అనుకున్నటువంటి కోరికలన్నీ తీరతాయని కూడా ఒక విశ్వాసం ఉంది.
హ్మ్. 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 కార్తీక పౌర్ణమి రోజు. హ్మ్. అమ్మ, కార్తీక పౌ- పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా!
అవునమ్మా, అది కూడా ఉంది.
ఆ! హ్మ్.
పూర్వకాలంలో మగవాళ్లే పూజ చేసేవారు, వాళ్ళే చెయ్యాలి కూడా.
ఆడవాళ్ళు హ్మ్. మగవాళ్ళే చేయాలా?
ఇప్పటికైనా అంతే, వాళ్ళే చేయాలమ్మా, వాళ్ళే చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
పేరు ఎవరి పేరు చెప్తామమ్మా?
మగవారి పేరే చెప్తారు.
చెప్తారు కదా, వాళ్ళు కదా చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయలేకపోతే వాళ్ళ పక్షాన్ని మిగిలిన వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అలా చేసినప్పుడు ఆడవాళ్ళకి అనిపిస్తుంది, వాళ్ళంతా రోజు దీపం వెలిగించుకుంటున్నారు కదా, నేను వెలిగించుకోలేకపోతున్నాను అని.
హ్మ్.
దానికోసం అని ఒకవేళ నిత్యం ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళైనా ఒకవేళ ఒకరోజు మిస్ అవ్వచ్చు, అనేక కారణాలకు ఒకరోజు ఇంట్లో దీపం మనం వెలిగించలేం.
హ్మ్. అవును.
ఏదో సూతకాలు వస్తాయి, ఎవరో ఒకళ్ళ నుంచి దీపం వెలిగించమంటాం, నా చేతులతో నేను వెలిగించుకోలేదు కదా.
హ్మ్. అవును.
ఈనాటి న్యూక్లియర్ ఫ్యామిలీస్లో అయితే ఎవరూ వచ్చి చేసేది కూడా లేదు, దేవుడి దగ్గర దీపమే ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇలువ ఇటువంటివన్నీ చేసినటువంటి అపరాధాలన్నీ సరి చేసుకోవడం కోసం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తూ ఉంటారమ్మా.
అవును.
అయితే ఇంకా కొంతమంది
హ్మ్.
మూడు వందల అరవై ఐదు ఏమిటండి, పొద్దున ఒకటైనా వె వెలిగించేది, సాయంత్రం కూడా వెలిగిస్తాం కదా, పైగా రెండేసి ఒత్తులు వెలిగి పెడతాం కదా, ఒకటి పెట్టాం కదా అని చెప్పి ఏడు వందల ముప్పై వెలిగించే వాళ్ళు కూడా ఉన్నారు.
సాయంత్రం గూడా వెలిగిస్తారు. హ్మ్. అవును. హ్మ్. ఏడు వందల ముప్పై.
మరి ఒక్కడు వెలిగించు రోజుకి రెండు కింద
హ్మ్. రెండు రోజుకి రెండు కింద. ఆ! అలా అయితే మూడు పూట్ల కూడా చేస్తారేమో. మధ్యాహ్నం కూడా కలిపి మూడు పూట్ల చేసేవాళ్ళు కూడా ఉంటారా?
మధ్యాహ్నం చేసేది ఉండదుగా, పొద్దున సాయంత్రమే అంతే.
<chuckles> ఓకే. పొద్దున, సాయంత్రం. హ్మ్. హ్మ్.
అంటే పొద్దున వెలిగించిందే మధ్యాహ్నం దాకా నూనె వేసి ఉంచుతాం తప్ప మధ్యలో ఎప్పుడన్నా మనం చూడకపోతే కొండెక్కుతుందేమో కానీ మళ్ళీ వెలిగించటం ఉండదు, పొద్దుటదే ఉంటుంది, కొనసాగుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక ఈ విధంగా ఏడు వందల ఇరవై ఐదు ఒత్తులు వెలిగించే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇది అయితే తులసి దగ్గర చేస్తూ ఉంటారు అవకాశం లేని వాళ్ళు.
హ్మ్. అవును.
అవకాశం ఉన్నవాళ్ళు దేవాలయానికి వెళ్ళి చేస్తారు.
అవును.
ఏదైనా సరేనమ్మా, మన ఇంట్లో చేసుకున్న దానికన్నా దేవాలయానికి వెళ్ళి చేసినట్టయితే ఫలితం ఎక్కువగా ఉంటుంది అంటారు.
హ్మ్. ఓకే.
అలాగే పుణ్యక్షేత్రాల్లో కానీ నదీ తీరాల్లో కానీ ఈ రెండు అందుబాటులో లేకపోతే మన గ్రామంలోనో మన ఊళ్ళోనో ఉన్న దేవాలయంలో కానీ చేస్తే మన ఇంట్లో చేసుకున్న దానికన్నా ఎక్కువ ఫలితం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దానికన్నా కూడా అవేమీ కుదరకపోతే ఇంట్లో పెట్టిన దానికన్నా బయట తులసి దగ్గర చేసుకోవడం ఉన్నంతలో నయం.
హ్మ్. అంటే కార్తీక మాసం మొత్తం గూడా ఒక మంచి సెలబ్రేషన్‌లా చేసుకుంటారు చాలామంది ఇష్టపడి.
అవునమ్మా,
పొద్దున్నుంచి సాయంత్రం వరకు. అంటే పూజ నియమాలు ఇలా ఇలా పర్టిక్యులర్‌గా ఇలా పూజ చేయాలి అని ఏమైనా ఉంటుందా అమ్మా?
ఉన్నాయమ్మా.
హ్మ్.
వీళ్ళ ఆ నియమాల్లోనే మీరు అన్నట్టు సెలబ్రేషన్ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అన్ని నియమాలు చాలా ఉన్నాయి. ప్రతిదీ నియమం.
హ్మ్.
స్నానానికి ఒక విధి ఉంది, దీపానికి ఒక విధి ఉంది, ప్రతిదానికి ఒక ప్రత్యేకమైనటువంటి పద్ధతి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ కలిపి చాలా పెద్ద విశేషాలే ఉన్నాయి.
హ్మ్.
ఒక స్నానం గురించే చాలా చెప్పుకోవాల్సింది, కార్తీక స్నానం.
హ్మ్. అమ్మ, కార్తీక మాసంలో ఎక్కువ దానాలు చేస్తూ ఉంటారు. అంటే కార్తీక మాస మాసంలోనే ప్రత్యేకంగా దానాలు చేయడం గురించి ఏమైనా ఉందా?
ఇది ఇంతమంది <clears throat> I repeat, Karthika మాసం ఇంతమంది దేవతామూర్తులకి ప్రీతిపాత్రమైంది గనక అందరి అనుగ్రహం ఒకేసారి పొందొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో దానాలు చేస్తారమ్మా.
హ్మ్.
వీటిల్లో ప్రత్యేకంగా ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ఫలితం ఉంటుందని కూడా మన కార్తీక పురాణంలో చెప్పబడింది.
హుహు.
కార్తీక పురాణం అంటే ప్రత్యేకంగా మనకి భాగవతం లాగాను లేకపోతే పద్మపురాణము, బ్రహ్మవైవర్త పురాణం లాగా వేరే పురాణం కాదు.
హ్మ్.
స్కాంద పురాణంలో కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పిందంతా ఒకటి కార్తీక పురాణం. పద్మపురాణంలో కార్తీక మాసం గొప్పతనం అంతా చెప్పింది అదొక కార్తీక పురాణం. రెండూ ఉన్నాయి.
హ్మ్.
చిత్రం ఏమిటంటే స్కాంద పురాణంలో ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత చెప్పిందంతా కూడా విష్ణుమూర్తి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పింది ఉంటుంది.
హ్మ్.
విష్ణు పూజ తత్సంబంధం.
ఓహ్!
అదే పద్మపురాణంలో చెప్పిందంతా శివుడి యొక్క ప్రాధాన్యం ఉంటుంది. ఇది ఎవరెవరికి చెప్పారు? కృష్ణుడు సాక్షాత్తు సత్యభామాదేవికి చెప్పాడు.
హుహు.
కృష్ణుడు చెప్పినటువంటి కార్తీక మహాత్మ్యం అంతా శివ సంబంధం.
ఓకే.
స్కాంద పురాణంలో చెప్పిందంతా కూడా విష్ణు సంబంధంగా ఉంటాయి. వీటన్నింటిలోనూ కూడా ఉన్నది ఏమిటంటే ఏది దానం చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది, అన్ని అన్నిటి గురించి ఉంది విడిగా.
హ్మ్. హ్మ్.
స్నానం యొక్క ఫలితం ఏమిటి, ఉపవాసం యొక్క ఫలితం ఏమిటి, అలా చెప్పిన దాంట్లో వాళ్ళు చెప్పేటటువంటివి ఏమిటంటే అన్నదానం చాలా ప్రధానమైంది.
హ్మ్. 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 హ్మ్.
అన్నదానాన్ని మించిన దానం లోకంలో లేదు.
అవును.
ఏదైనా సరే ఒక దానం చేస్తే ఇంకొంచెం ఇస్తే బాగుండు అనుకుంటారు, వంద రూపాయలు ఇస్తే రెండు వందలు ఇవ్వకూడదా అనుకుంటారు.
హ్మ్.
కానీ అన్నం మాత్రం ఎంత పెట్టామన్నా చాలంటారు ఒక క్షణాన.
చాలు అంటారు. హ్మ్.
కనుక తీసుకున్నటువంటి వారికి తృప్తిని కలిగించే దానాల్లో ప్రధానమైంది, ప్రాణాన్ని నిలబెట్టేటటువంటిది.
హ్మ్.
మరేదైనా ఒక కార్యక్రమం చేయాలంటే మూలాధారమైనటువంటి శరీరానికి శక్తినిచ్చేటటువంటిది అన్నదానం చాలా ప్రధానం.
హ్మ్.
అన్నదానం, వస్త్రదానం, హిరణ్యదానం అంటే బంగారం దానం, రౌప్యదానం అంటే వెండిని దానం చేయడం.
హ్మ్.
అలాగే సాలగ్రామం గురించి చెప్పా కదా, సాలగ్రామం దానం అంటే ఒక సాలగ్రామం తెచ్చి అక్కడ ఇచ్చేస్తే సాలగ్రామ దానం అయిపోదమ్మా.
హ్మ్.
ఆ సాలగ్రామానికి పూజ చేయడానికి దరిదాపుల్లో కనీసం ఒక సంవత్సరానికి ఎంత అవుతుందో అంత దాంతోపాటు ఇవ్వాలి.
హుహు.
దానికి నిత్యం అభిషేకం చేయడానికి, నివేదన చేయడానికి అయ్యే ఖర్చన్నా ఇవ్వందే ఉట్టినే ఒక ఒకటి ఇచ్చేస్తే అయిపోతుంది. అందుకే దానంతో పాటు దక్షిణ ఇవ్వాలంటారు. అలాగే గోదానం, ఇవన్నీ ఎట్లా ఉన్నా ఇంకోటి ప్రధానం కన్యాదానం.
గోదానం. హ్మ్. కన్యాదానం. హ్మ్.
అమ్మాయికి ఎవరికన్నా పెళ్లి చేస్తే కన్యాదానం చేస్తే చాలా గొప్ప ఫలితం ఉంటుంది అంటారు.
హ్మ్. కార్తీక మాసంలో.
దీనికి సంబంధించిన కథలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అలా చేసి తమకున్నటువంటి దీనస్థితి నుండి ఉద్ధరించబడ్డవాళ్ళు.
హ్మ్.
నాకు ఆడపిల్ల లేరండి, నాకు కన్యాదానం చేయడానికి అవకాశం లేదు, ఎవరైనా బీద వాళ్ళు ఉంటే వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయండి.
హ్మ్. హ్మ్.
అంత పెళ్లి చేసే శక్తి సామర్థ్యాలు నాకు ఆర్థిక స్తోమత అంత లేదు, కానీ చెయ్యాలని ఉంది, చెయ్యలేను. కనుక వాళ్ళు చేస్తూ ఉంటే, ఎవరైనా అమ్మాయి పెళ్లి చేస్తూ ఉంటే అందులో కొంత ఖర్చు భరించండి,
హ్మ్. ఆ పుణ్యం అంతా వచ్చేస్తుంది.
అంతా రాదు, పుణ్యం వస్తుంది.
అంత <chuckles> కొంచెమైనా వస్తుంది.
అంతా ఎందుకు వస్తుంది? కొంతైనా వస్తుంది, మనకు కావలసినంత వస్తుంది.
హ్మ్. హ్మ్.
మన శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో దాన్ని అనుసరించిస్తే, నాకు వంద రూపాయలు ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి పది రూపాయలు ఇస్తే నాకు టెన్ పర్సెంటే వస్తుంది పుణ్యం.
హ్మ్. హ్మ్.
నాకు పది రూపాయలే ఇవ్వగలిగిన సామర్థ్యం ఉండి పది రూపాయలు ఇస్తే ఫుల్ వస్తుంది.
ఓహ్!
నా సామర్థ్యాన్ని అనుసరించి నా దగ్గర ఉన్న దాంట్లో నేను ఎంత ఇవ్వడానికి వీలుందో అంత ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని అక్కడ కక్కుర్తి పడితే వచ్చే పుణ్యం కూడా కక్కుర్తిగానే వస్తుంది, ఫలితం కూడా.
కకృతిగానే వస్తుంది. సో, మనం ఇచ్చేదాన్ని బట్టే వచ్చేది ఉంటుంది అంటారు.
ఇచ్చేదానికి ఉన్నటువంటి మానసిక స్థితి కూడా ముఖ్యం. ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అని అనుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే దీపదానం. దీపదానం అంటే ప్రతిరోజు వరిపిండితో ఒక దీపం చేసి బియ్యపిండి, ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఒక బ్రాహ్మణుడికి ఆ దీపాన్ని రోజు దానం ఇవ్వాలి.
హ్మ్. దీపాన్ని. హ్మ్.
అలా ఇచ్చాక నెల అయిపోయిన తర్వాత అదే బ్రాహ్మణుడికి వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి దక్షిణతో వీలైతే వస్త్రాలతో దానం చేస్తే అది దీపదాన వ్రతం అవుతుంది.
హ్మ్.
ఇట్లా అనేకమైనటువంటి ఉన్నాయి. ఏదైనా సరే వీటన్నింటిలో ప్రధానంగా మనకు కనిపించేది ఏమిటంటే నాకు ఉన్నది ఇతరులతో పంచుకోవడం.
హ్మ్.
నా దగ్గరే ఆగిపోకూడదు, ఇవన్నీ మురిగిపోతాయి కదమ్మా ఆగిపోతే.
అవును.
అంచేత అలా కాకుండా దాన్ని అలా పది మందితో పంచుకోవడం, సమస్తంలోనూ దైవాన్ని చూడడం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భావన ఇందులో కలిగి ఉండడం, ఇది ప్రధానం.
హ్మ్.